ఏపీ రాజధాని ఇప్పుడు ఫైనాన్స్ హబ్గా మారుతోంది. దేశంలోని పదిహేను ప్రధాన బ్యాంకులు, బీమా సంస్థలు ఇక్కడ తమ ప్రధాన కార్యాలయాలు ఏర్పాటు చేస్తున్నాయి. దీనికోసం పెట్టుబడి పదమూడు వందల కోట్లు మరియు రాబోతున్న ఉద్యోగాలు ఆరు వేల యాభై ఒకటి. ఇందులో ఉన్న సంస్థలు A P G B, Central Bank of India, A P C O B, Bank of India, S B I, Canara Bank, Union Bank of India, Bank of Baroda, Indian Bank, N A B A R D, Punjab National Bank, Indian Overseas Bank, I D B I Bank, L I C మరియు the new India assurance. ఈ పదిహేను హెడ్ ఆఫీసులకు ఏపీసీఆర్డీఏ కార్యాలయంలో ఎల్లుండి శంకుస్థాపన. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మల సీతారామన్, సీఎం ఎన్ చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా శుక్రవారం ఉదయం పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు శంకుస్థాపన. ఈ ప్రధాన కార్యాలయాలు ఉద్దండరాయునిపాలెం, వెలగపూడి, రాయపూడి, లింగాయపాలెం ప్రాంతాల్లో ప్రతిపాదిత ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కేంద్రంగా రూపుదిద్దుకోనున్నాయి. పబ్లిక్ మార్కెటింగ్ లేకుండానే ఇంత భారీ ఫైనాన్స్ ఎకోసిస్టమ్కు పునాది పడుతోంది.